Hi everyone. OYO మొదటి క్వార్టర్ 2026 PAT 200 కోట్లకు పైగా పెరిగినట్లు ప్రకటించింది. ఇది గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే రెట్టింపు కంటే ఎక్కువ. ఈ ఆర్థిక వృద్ధికి ప్రధాన కారణాలు బలమైన ఆదాయం పెరుగుదల మరియు హోటల్ గదుల అధిక వినియోగం. గత ఏడాది ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ ఇదే క్వార్టర్లో 87 కోట్లుగా ఉన్నది ఈ ఏడాది 200 కోట్లకు పెరిగింది. ఏప్రిల్ జూన్ కాలంలో ఓయో ఆదాయం 47% పెరిగి 1371 కోట్ల నుండి 2019 కోట్లకు చేరుకుంది. ఈ ఏడాది మొదటి క్వార్టర్లో స్థూల బుకింగ్ విలువ అంటే జీబీవీ 7,227 కోట్లకు చేరుకుంది. గత ఏడాది 2,966 కోట్ల నుండి 144% పెరిగింది. కంపెనీ తమ వాటాదారులకు 1:1 నిష్పత్తిలో బోనస్ షేర్లను జారీ చేయడానికి అనుమతి కోరింది. ఉద్యోగుల స్టాక్ ఆప్షన్ పూల్ను 8.8 కోట్ల స్టాక్ ఆప్షన్స్ తో పెంచాలని కూడా ప్రతిపాదించింది. ఎంప్లాయీ స్టాక్ ఆప్షన్ ప్లాన్ అంటే ఒక కంపెనీ తన ఉద్యోగులకు షేర్లను కొనుగోలు చేసే అవకాశం కల్పించడం. దీనివల్ల ఉద్యోగులు కంపెనీలో వాటాదారులు అవుతారు. ఇది కంపెనీ వృద్ధిలో వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి, ప్రతిభావంతులైన ఉద్యోగులను అంటిపెట్టుకోవడానికి ఒక మార్గం. ఓయో ప్రస్తుతం భారత స్టాక్ మార్కెట్లో లిస్ట్ కాలేదు. అయితే ఇది ఐపీఓ ద్వారా పబ్లిక్ లిస్టింగ్ కు రావాలని ప్లాన్ చేస్తుంది. ఇది బహుశా 2026 ప్రారంభంలో జరగవచ్చని భావిస్తున్నారు. ఓయో తన డ్రాఫ్ట్ ప్రాస్పెక్టస్ ను సమర్పించి సెబీ నుండి అనుమతి పొందింది. ఈ ఐపీఓ మొత్తం 8,430 కోట్లు ఉండే అవకాశం ఉంది. ఇందులో ఫ్రెష్ ఈక్విటీ మరియు ఆఫర్ ఫర్ సేల్ రెండూ ఉంటాయి. ఓయో షేర్లు మార్కెట్లో అడుగుపెట్టిన తరువాత అవి బీఎస్ఈ మరియు ఎన్ఎస్ఈ రెండింటిలోనూ లిస్ట్ అవుతాయి. ఓయో ఇంకా మార్కెట్లో లిస్ట్ కానప్పటికీ దాని షేర్లు అన్లిస్టెడ్ షేర్లుగా ట్రేడ్ అవుతున్నాయి. ఇటీవల ఓయో ఆర్థికంగా మెరుగుపడి లాభాలను నమోదు చేయడం దాని మార్కెట్ లిస్టింగ్ మరియు వాల్యుయేషన్కు సానుకూల సంకేతం.